సార్, ఇందాక క్వశ్చన్లో మీరు డెరివేటివ్స్ గురించి చెప్పారు కదా. సో ఇప్పుడు ninety seven percent volume derivatives లోనే అవుతుంది. సో ఇప్పుడు SEBI ఏం చేయాలి?
సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఏవైతే పెంచాలి అనేటువంటి క్యాష్ సెగ్మెంట్లో large cap, mid cap, small cap categorization గురించి కావచ్చు. నెక్స్ట్ డెరివేటివ్స్ గురించి వచ్చేటప్పటికి సిగ్నిఫికెంట్ వాల్యూమ్ అక్కడే అవుతుందని చెప్పేసి అని, అండ్ ఎక్స్చేంజ్ల తాలూకా రెవెన్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచే వస్తున్నాయి కాబట్టి సో ఆబ్వియస్లీ ఈ కొత్త రకమైనటువంటి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కొంతవరకు ట్రేడింగ్ మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు ఇన్వెస్టింగ్ కన్నా కూడా.
అవును సార్.
SEBI ఆలోచన ఏంటి అంటే కనుక ఇన్వెస్టర్ ని ప్రొటెక్ట్ చేయాలి, వాళ్ళ తాలూకా క్యాపిటల్ ని ప్రొటెక్ట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో SEBI చాలా వరకు ఉంది. పర్ఫెక్ట్, వాళ్ళ ఐడియాలజీ అనేటువంటిది కరెక్టే. అట్ the same time ఇంకొక సెట్ ఆఫ్ ఆడియన్స్ కి ఏంటి అంటే కనుక gambling attitude, speculative attitude, trading attitude, అందులోకి కొత్త జనరేషన్ వాళ్ళు ఎవరైతే వస్తున్నారో నేను బాగా ట్రేడ్ చేయగలుగుతాను, యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తాను అనే వాళ్ళకి ఏంటంటే ఈ డెరివేటివ్ సెగ్మెంట్ కొంతవరకు ఉపయోగపడుతుంది. ఈ category of people market participants కింద చూడాలి. మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్స్ కావచ్చు, స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మార్కెట్ పార్టిసిపెంట్స్ కింద చూడాలి. వాళ్ళ తాలూకా ప్రొటెక్షన్ అనేటువంటిది ఏదైతే ఉందో, investor protection or market participant protection అనేటువంటిది ఏదైతే మనం మాట్లాడుతూ ఉంటామో అది సక్రమంగా ఉందా లేదా అనేటువంటి చూసుకుంటూ ఆ ఫ్రేమ్ వర్క్ లోనే మదుపరులకి మాక్సిమం లాసెస్ రాకుండా ఉండేలాగా చూసుకోగలిగారు. అంటే వాళ్ళ పెట్టిన పెట్టుబడి నష్టపోవడం అనేటువంటిది కాదు, ప్రతి మార్కెట్ ప్రాపర్ ఫంక్షన్ అవుతుందా లేదా, అందరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలు ఉన్నాయా లేవా అనేటువంటి మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం.
అవును సార్.
దాన్ని డెరివేటివ్స్ మార్కెట్ కొంతవరకు హెల్ప్ చేయగలుగుతుంది. ఎందుకంటే అన్ని రకాల కేటగిరీ పీపుల్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఇన్వెస్టర్ హెడ్జ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు డెరివేటివ్స్ ని వాడుకోవచ్చు, లేదా స్పెక్యులేటర్ ఎవరైనా వచ్చి స్టాక్ మార్కెట్ లో క్విక్ మనీ కావాలి అనుకునేటప్పుడు వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్ లో అంటే డెరివేటివ్స్ లో ట్రేడ్ చేసుకోవచ్చు. At the same time arbitrage opportunities ఏవైతే ఉన్నాయో క్యాష్ మార్కెట్ కి డెరివేటివ్ సెగ్మెంట్ కి కాస్త రిస్క్ ఫ్రీ రిటర్న్ చేయాలి అనుకునేటప్పుడు కూడా ఈ స్టాక్ మార్కెట్ లో డెరివేటివ్ సెగ్మెంట్ అనేటువంటి చాలా క్రూషియల్ గా ఇన్వాల్వ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఓకే సార్.
దీంట్లో ఏంటంటే మనం ఎక్స్చేంజెస్ గురించి చూసుకుంటే వీక్లీ ఆప్షన్స్ అనేటువంటి ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు డెరివేటివ్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి స్టాక్స్ ఏవైతే ఉన్నాయో కేవలం రెండు వందల వరకు మాత్రమే ఉన్నాయి. అంటే బిఎస్సిలో నాలుగు వేల కంపెనీలు ఉంటే, లేకపోతే ఎన్ఎస్సిలో రెండు వేల కంపెనీలు ఉంటే డెరివేటివ్ సెగ్మెంట్ లో ఉన్నవి రెండు రెండు వందలు మాత్రమే ఉన్నాయి, అంటే టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది.
అవును సార్.
బట్ అదే మనం యుఎస్ లాంటి వాటి గురించి చూసుకునేటప్పుడు డెరివేటివ్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి స్టాక్స్ కౌంట్ చాలా ఎక్కువ.
అవును
అంటే మనం ఇండియన్ సినారియో చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఏవైతే ఉన్నాయో, అంటే రెండు వేల రెండు వేల స్టాకులకి ఫిఫ్టీన్ పర్సెంట్ వేసుకుంటే కనీసం మూడు వందల నుంచి నాలుగు వందల కంపెనీల వరకు డెరివేటివ్ సెగ్మెంట్ లో ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాంతోపాటు కొంతవరకు లిక్విడిటీ ఎన్హాన్స్మెంట్ అనేటువంటిది కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు కావచ్చు, లేదంటే పోర్ట్ఫోలియో మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, are in fact ఇప్పుడు ఈ కొత్త జనరేషన్ అయినటువంటి రీసెర్చ్ అనలిస్టులు, ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డెరివేటివ్ సెగ్మెంట్ మీద కొంతవరకు ఫోకస్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆపుదామన్నా కూడా ట్రేడర్స్ ఆటోమేటిక్ గా వెళ్ళి అక్కడే చేతులు కాల్చుకోవడం జరుగుతుంది.
అవును సార్.
పోనీ మనం వద్దు అన్నా అని చెప్పేసి అలా ఆపడం మానేస్తారా? లేదు కదా. ఇప్పుడు సినిమా హాల్లో సిగరెట్ కాల్చొద్దు అని చెప్పేసి అని హానికరం అని చెప్పేసి రాస్తాడు, అలా అని చెప్పి సిగరెట్ కాల్చడం మానేస్తున్నారా?
అవును సార్.
లేదు. ముఖేష్ లాంటి స్టోరీ ఇచ్చినంత మాత్రాన ముఖేష్ లో ఉండడం మానేస్తున్నారు. సో ఆబ్వియస్లీ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళని పరిరక్షిస్తూ ఇండస్ట్రీ ఎలా గ్రో అవ్వాలి అనేటువంటి తాలూకా ఇంపాక్ట్ కూడా కొంతవరకు SEBI కనుక చూడగలిగితే కనుక చాలా వరకు బాగానే ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కమోడిటీస్ లో మొన్నటి వరకు ఫ్యూచర్స్ కి యాక్టివ్ గా ఉండేది, ఇప్పుడు ఆప్షన్స్ సెగ్మెంట్ కూడా రావడం జరిగింది. అదే రకంగా కమోడిటీస్ లో వీక్లీ ఆప్షన్స్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో, ఒక రోజు క్రూడ్ ఆయిల్, ఒక రోజు గోల్డ్, ఒక రోజు సిల్వర్, ఇంకో రోజు న్యాచురల్ గ్యాస్, ఇంకో రోజు కాపరు ఏవైతే ఉన్నాయో వీక్లీ ఎక్స్పైరీస్ అనేటువంటివి పెట్టడం, అక్రాస్ బ్రాడ్ the spectrum లో ఫ్యూచర్స్ కి కూడా పార్టిసిపేషన్ అనేటువంటి. ఇప్పుడు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అంటే బిఎస్సిలో సెన్సెక్స్ తాలూకా ఫ్యూచర్స్ ఉన్నాయి, సెన్సెక్స్ తాలూకా ఆప్షన్స్ ఉన్నాయి, బ్యాంక్ ఎక్స్ తాలూకా ఫ్యూచర్స్ ఉన్నాయి, బ్యాంక్ ఎక్స్ తాలూకా ఆప్షన్స్ ఉన్నాయి. అదే రకంగా నిఫ్టీ తాలూకా వీక్లీ ఫ్యూచర్స్, నిఫ్టీ తాలూకా వీక్లీ ఆప్షన్స్, ఫిన్ నిఫ్టీ తాలూకా వీక్లీ ఫ్యూచర్స్, వీక్లీ ఆప్షన్స్, కొన్ని స్టాక్ తాలూకా వీక్లీ ఫ్యూచర్స్ అనేటువంటి బిఎస్సిలో ఉన్నా కూడా బట్ యాక్టివ్ పార్టిసిపేషన్ అనేది లేదు.
అవును సార్.
ఈ టైప్ ఆఫ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో, and at the same time margining benefit system అని చెప్పేసి అని ఎన్ఎస్సిలో ఉంది, అది కమోడిటీస్ లో లేదు. వాటిని కూడా తొందరగా అప్రూవ్ చేయగలిగితే కనుక ఇంకా రిటైల్ పార్టిసిపేషన్ అనేటువంటిది ఇంకా ఎక్కువగా యాక్టివ్గా ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఈ టైప్ ఆఫ్ చేంజెస్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
Okay sir.